ఫైవ్ థర్టీ నిజం చెప్పు నిజం అంతా నాకు తెలుసు చిన్నది కాదు నిజం చెప్పు నువ్వు నిజం చెప్పు ఇంకా నీకు ప్రాణాలు తీసేస్తాను చెప్పు క్లారిటీగా మాట్లాడు మాట్లాడుతున్నా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మేము మళ్ళీ ఫైవ్ థర్టీకి మళ్ళీ ప్రైవేట్ కి దేబెట్టామండి దేబెట్టిన తర్వాత ఎనిమిది గంటలకు నాకు ఫోన్ వచ్చిందండి ఎనిమిది గంటలకు ఫోన్ వచ్చి అంటే ఆవిడ నేను అవుతాను వదిన అన్నయ్య నువ్వు తొందరగా అంటే అని అన్నదండి ఎందుకమ్మా ఎందుకు వచ్చేయమంటున్నావు అన్నానండి అంటేనేమో లేదు అర్జెంట్గా రమ్మందండి అన్నది అంటే మరి అర్జెంటుగా రమ్మన్నదంటే పాపకి ఏమైంది నువ్వు చెప్పు అని నేను అన్నానండి ఏం కాదు మీరు వచ్చి వచ్చేయండి అన్నదండి అర్జెంటుగా వచ్చేయండి అంటే చెప్పు నాకు కాళ్ళు ఆలలేదు నాకు కాళ్ళు ఆగలేదు చెప్పమ్మా అన్నాను చెప్పమ్మంటే ఏమి లేదు నీకు భయపడవలసిన పని లేదు వస్తుంది అన్నది కడుపునే అయితే నువ్వు అంత అర్జెంటుగా నన్నీ అన్నయ్యని నీరు అనవమ్మ నువ్వు ఏదన్నది చెప్పన్నానండి అంటే నువ్వు అర్జెంట్ ఇంకా మా బాబు నేను మా ఆయన తర్వాత ఇంకో మాయ అందరం కలిపి వచ్చామండి వచ్చేటప్పటికి పాప పరిస్థితి ఎలా ఉందో తెలుసండి అసలు ఇంకా హార్ట్ ఆగిపోద్దేమని పరిస్థితిలో ఉంది అలాగ జడిసిపోయి తర్వాత అలా కొంతసేపు కూర్చోబెట్టి ఆ మంచినీళ్ళు అయ్యి పట్టి అవన్నీ చేసి మేము ఎనిమిదిన్నర తొమ్మిది వరకు ఇక్కడే ఉన్నామండి అప్పుడు తీసుకెళ్లామండి తీసుకెళ్లి ఇంటికి తీసుకెళ్లేసరే ఆ శివరంగి తగ్గలేదండి ఆ పాపకి చివరికి తగ్గలేదు మార్నింగ్ కూడా అలాగ మౌనింగ్ ఉండిపోయిందండి అసలు ఏడ్ జరిగిందమ్మంటే ఇలా చెప్పిందండి మరి ఇప్పుడు ఈ పాప చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరే జాయిన్ చేశాను మరి ఇది చిన్నపిల్లే కదా మరి అలాంటి ఆడపిల్లలు బోల్డ్ మంది ఉన్నారు కదండి మరి ఇప్పుడు ఈ పాపకి జరిగింది అన్యాయం ఇంకా అలాంటి పిల్లలకు అసలు జరగకూడదు కదా అందుకని ఎంత శిక్షిస్తారో అతనికి మాత్రం భవిష్యత్తు లేకుండా చెయ్యండి భవిష్యత్తు ఉండకూడదు ఆ మూడు స్కూల్లోనే కాదు అసలు మొత్తం అతనికి భవిష్యత్తు లేకుండా చెయ్యండి అది మీరు ఇప్పుడు మీ అందరి ముందు చెప్తున్నాను మీరు అది చేస్తే చాలా ఆడపిల్లల ఉంటది ఎందుకంటే ఇప్పుడు అతని వయసుకి ఆ పిల్ల వయసుకి అసలు వ్యత్యాసమే లేదు అతని పిల్ల పాప బాబుని ఈ పిల్లతో చదువుకుంటున్నారట మరి అతనికి ఎంత ఇంకిత జ్ఞానం ఉందో అతను మాస్టరేనండి అందుకనే మీరు మాత్రం ఏం చేస్తారో తెలీదు ఇప్పుడు నా పిల్లనే కాదు ప్రతి